Thank you so much Vishwaprasad గారు. మరొకసారి మీకు శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. అండ్ అలాగే నెక్స్ట్ మన director, our dynamic director Harish Shankar గారి గురించి. నచ్చినట్టు ఉంటారు, నమ్మిందే తీస్తారు, నచ్చకపోతే తాట తీస్తారు. So that is Harish Shankar గారు. ఫ్యాన్స్ అందరూ కాలర్ ఎగరేసుకునేటువంటి రోజు దగ్గరలో ఉంది. ప్రతి ఒక్క సినిమాను ఆడియన్స్ పల్స్ కరెక్ట్గా పట్టినటువంటి మన డైరెక్టర్ గారి గురించి ఒక స్పెషల్ ఏవీ చూసేద్దాము. Let's have an AV, please.
Harish Shankar అనే పేరు విన్నా, ఆయన విజువల్ చూసినా బాడీలో కింద నుంచి మీద దాకా వైబ్రేషన్స్ పాస్ అవుతాయి. ధర్మపురిలో ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి సినిమాపై ప్యాషన్తో, నటనపై ఆసక్తితో ఎన్నో స్టేజ్ డ్రామాస్లో పార్టిసిపేట్ చేస్తూ సినిమా రంగంలోకి అడుగుపెట్టి దర్శకుడిగా ఎదిగి శభాష్ అనిపించుకున్న దర్శకులు హరీష్ శంకర్ గారు. సినిమాని బ్లడ్లా నరనరాల్లో ఎక్కించుకున్న రేరెస్ట్ డైరెక్టర్ హరీష్ శంకర్ అంటే అతిశయోక్తి కాదు.
హరీష్కి సినిమా అంటే ఎంత పిచ్చి అంటే, గురుజీ నాకు కొడుకు పుడితే 7th క్లాస్తో చదువు ఆపేసి క్లాప్ ఇచ్చేస్తాను, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పెట్టేస్తాను అన్నట్టు. అంత పిచ్చి సినిమా అంటే హరీష్కి.
స్టార్ హీరోలకే కాదు, ఆ స్టార్ హీరోలకి ఆల్ టైమ్ రికార్డ్స్ అందించి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ని సంపాదించుకున్నారు హరీష్ శంకర్.
నాకు దొరికిన అత్యంత ఆప్తుడు నా స్నేహితుడు. దర్శకుడు కంటే నాకు ఆప్తుడు ఎక్కువ, నాకు స్నేహితుడు ఎక్కువ.
Cinema is my destination and destiny అని బలంగా నమ్మి ఈ ఫీల్డ్లో అడుగుపెట్టారు ఆయన.
ఆ షాక్ షూటింగ్ అప్పుడు ఎలా చూశానో, ఎలా ఉన్నాడో మనిషి, షాక్ ఫ్లాప్ అయిన తర్వాత మనిషి ఎలా ఉన్నాడో, మిరపకాయ గబ్బర్ సింగిల్ హిట్ అయిన తర్వాత కూడా అలాగే ఉన్నాడు. మనుషులు ఎంత కూడా తేడా లేదండి. That great quality.
నిరాశ ఆవహించినా భరించారు, ఎంతమంది అవమానించినా సహించారు, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకున్నారు.
అన్నపూర్ణ స్టూడియోలో సినిమా షూటింగ్ ఆ రోజు. సో నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. BHL నుంచి మార్నింగ్ 3:30కు లేచి ఫస్ట్ బస్ పట్టుకొని అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళి, బా ఇన్నాళ్ళగా ఒక సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ కాబోతున్నాను అన్న ఆనందంతో వెళ్ళాము. ప్రెస్కి ముహూర్తం రోజు ఒక లిస్ట్ ఇస్తారు, సినిమా సంబంధించిన సాంకేతిక నిపుణులు అనేది. ఆ లిస్ట్లో నా పేరు లేదు. అదేంటి 1.5 ఇయర్ కష్టపడడం, కనీసం అసిస్టెంట్ డైరెక్టర్ పేరు ఏంటి అని డైరెక్టర్ అంటే నాకు వేరే ఆబ్లిగేషన్ ప్రాబ్లం వచ్చిందమ్మా అన్నారు. 1.5 ఇయర్ 2 ఇయర్స్ ఇంచుమించు రూపాయి ఇవ్వలేదు. అన్నపూర్ణ స్టూడియో నుంచి ఏడ్చుకుంటూ గేట్ల నుంచి బయటికి వెళ్ళిపోయాను. పంజాగుట్ట వరకు వెళ్ళిపోయాను. అసలు ఎలా వెళ్ళిపోయాను తెలియదు నాకు. ఇంత అన్యాయం జరిగిన తర్వాత ఇంకా ఎందుకు పని చేయాలి మనం, ఏదో అందరిలాగే జాబ్ చూసుకోవచ్చేమో అది ఇది ఒక 1.5 డే బాగా డిస్టర్బ్ అయ్యాను.
ఫైనల్గా సినిమానే ప్రేమించారు. అందుకే టాలీవుడ్ టాప్ డైరెక్టర్ అయ్యారు మన హరీష్ శంకర్. షాక్ సినిమాతో ఎంటర్ అయి ఓ సెన్సిబుల్ డైరెక్టర్ సిల్వర్ స్క్రీన్కి దొరికాడని అందరూ అనుకునేలా మంచి ఇమేజ్ క్రియేట్ చేసుకున్న దర్శకుడు ఆయన. సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్తో సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ లాంటి ఓ మంచి ఎంటర్టైనర్ని
అనుక్షణం నా పక్కనే ఉండి నేను ఎలా పర్ఫామ్ చేయాలి, నేను ఎలా ఎమోట్ చేయాలి, నేను ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి ప్రతిదీ, ప్రతి చిన్న డైలాగ్ నుంచి ప్రతి చిన్న ఎక్స్ప్రెషన్ నన్ను గైడ్ చేసింది నా హరీష్ అన్నే. స్వార్థంగా నేను నా హరీష్ అని చెప్పి నేను పిలుచుకుంటాను, నాకు ప్రాబ్లం లేదు.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో డీజే లాంటి ఓ డిఫరెంట్ కమర్షియల్ ఎంటర్టైనర్ని ప్రేక్షకులకి అందించారు, రంజింపజేశారు.
ఆయన ఒక కాయిన్ లాగా, కాయిన్కి టైన్ ఎలా ఉంటుందో హెడ్ కూడా ఉంటుంది. ఎంత ఎంటర్టైన్మెంట్ రాయగలరో అంత ఎమోషన్ కూడా చెప్పగలరు అని అనుకునేవాడిని ఆయన సినిమాలు చూసి.
గద్దలకొండ గణేష్లో వరుణ్ తేజ్ని ఇంకో కోణంలో చూపించి ప్రేక్షకులతో పాటు మెగాస్టార్ చిరంజీవిని కూడా మెప్పించారు.
పవన్ కళ్యాణ్ ఓ బెస్ట్ సినిమా, అద్భుతమైన సినిమా హరీష్ శంకర్ అందించాడు. ఆ సినిమా చూసినప్పుడు ఇలాంటి సినిమా కదా నాకు పడాలి, ఇలాంటి డైరెక్టర్ కదా నాకు దొరకాలి, అసలు దొరుకుంటే కనుక అసలు చించి పడేసేవాడిని.
ఇక హీరోయిన్స్ని గ్లామరస్గా చూపించడంలో హరీష్ శంకర్ గారి తర్వాతే ఎవరైనా. అలాగే ప్రేక్షకులు మెచ్చే సాంగ్స్ తీయడంలో, లిరిక్స్ రాయించుకోవడంలో సిద్ధహస్తులు హరీష్ శంకర్ గారు. ఎందుకంటే డీజే లాంటి కమర్షియల్ మూవీలో కూడా అస్మైక భోగ తస్మైక యాగ అనే సంస్కృత పదాలతో మెస్మరైజ్ చేశారు ఆయన. ఇక వ్యక్తిగతంగా ముక్కుసూటి మనిషి హరీష్ గారు. అన్యాయాన్ని ప్రశ్నించే తత్వం ఉన్న మానవీయ కోణం ఆయనలో ఉంది.
సినిమా తల్లి ఇంత ఇచ్చింది, ఇంత మర్యాద ఇచ్చింది, ఇంత గౌరవం ఇచ్చింది, ఇంత రెస్పెక్ట్ ఇచ్చిందని ఎవ్రీ టైం దండం పెట్టుకుంటా. ఇంత ఇస్తున్న సినిమా గురించి ఎవరైనా మాట్లాడితే మట్టుకు నాకు అది నా సినిమా అవ్వచ్చు, ఎవరి సినిమా అవ్వచ్చు. క్యారెక్టర్ అసోసియేషన్ గురించి మాట్లాడినా, నా బెస్ట్ ఫ్రెండ్స్లో ఉండే సర్కిల్లో మీకేంట్రా సినిమా వాళ్ళు అని చెప్పి మాట్లాడినందుకు నేను లైఫ్లో మాటలు కట్ చేశాను.
ఆన్ స్క్రీన్ మాత్రమే కాదు, ఆఫ్ స్క్రీన్ కూడా ఆయన ఇచ్చే ఎలక్ట్రిఫైయింగ్ కౌంటర్లు అద్దిరిపోతాయి, అందరినీ ఆలోచింపజేస్తాయి కూడా. మాస్ మహారాజా Ravi Teja తో మిరపకాయతో ఘాటెక్కిన మ్యాచో బ్లాక్ బస్టర్ కొట్టేసి,
మీకు నోరు ఒకటే దోలేమో, నాకు నర నరాల్లో ఒళ్ళంతా దోలే.
పవర్ స్టార్తో గబ్బర్ సింగ్ని పవర్ ప్యాక్డ్గా తీసిన మగాడు, సిల్వర్ స్క్రీన్ మీద హై వోల్టేజ్ కరెంట్ని పాస్ చేసే డైరెక్టర్ మన హరీష్ శంకర్ గారు.
నాకు కొంచెం తెక్కుంది, కానీ దానికి లెక్క ఉంది. ఆ తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా.
ఇప్పటికే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి గబ్బర్ సింగ్తో జీవితాంతం గుర్తుండిపోయే సినిమా ఇచ్చిన హరీష్ గారు మళ్ళీ అదే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో రెండోసారి ఉస్తాద్ భగత్ సింగ్తో రాబోతున్నారు. ఇప్పటికీ రిలీజ్ అయిన ఫస్ట్ లుక్, గ్లింప్స్లు ఎంత ప్రకంపనలు సృష్టించాయో మనకి తెలుసు.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది. చాలే.
మాస్ మహారాజా ఫ్యాన్స్ కి గుర్తుండిపోయే మిరపకాయ లాంటి సినిమా ఇచ్చిన హరీష్ శంకర్
మా హరీష్ నాకు చాలా చాలా ఇష్టమైన వ్యక్తి, విపరీతమైన ఎనర్జీ, టెరిఫిక్ యాక్టరు. అతను చేసిన దాంట్లో 50% చేస్తే చాలు, ఎవరికైనా విపరీతం పేరు వచ్చేస్తుంది. అంత మంచి ఆర్టిస్ట్ అతను.
ఇప్పుడు మూడోసారి మిస్టర్ బచ్చన్తో ఫుల్ లెంత్ ఎంటర్టైనర్ని మనకందిస్తున్నారు.
Brought up with Amitabh Bachchan films. So నా వరకు నాకున్న జీవితానికి, నాకున్న నా ఈ చిన్న ప్రపంచంలో నేను చూసిన బచ్చన్.
నా autograph sweet memory cinema shooting చేస్తున్నాం Ravi Teja గురించి. దర్శకుడిగా నాకు జన్మని పునర్జన్మని ఇచ్చింది నా మాస్ మహారాజ్ Ravi Teja. ఆయన లేకపోతే నేను ఇవాళ ఇక్కడ ఉండేవాడిని కాదు.
మాస్ మహారాజాతో మిరపకాయ మూవీ చేసిన 13 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పటికీ మిస్టర్ బచ్చన్తో ఈ హాట్ కాంబో రిపీట్ అవబోతోంది. ఫ్యాన్స్కి ఫీస్ట్ లాంటిదే, మిరపకాయలా నంజుకోవడం కాదు, మిస్టర్ బచ్చన్తో ఏకంగా భోజనం పెట్టేస్తున్నారు హరీష్ శంకర్ గారు.
ఇండియన్ ఆర్మీ ఎంత పవర్ఫుల్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా అంతే పవర్ఫుల్ అని నిరూపిస్తా.
ఈ సినిమా బ్లాక్ బస్టర్ కావాలని, బల్క్గా బాక్స్ ఆఫీసులు నిండిపోవాలని కోరుకుంటూ all the best to highly energetic director Harish Shankar గారు.
Perfect, very good.
మాట్లాడతారు, ఆ తర్వాత డైరెక్టర్ గారు మాట్లాడతారు. ఎస్, Ravi Teja గారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. అండ్ Ravi Teja గారు.
కర్నూల్ తమ్ముళ్ళు, ఇది నేనే కోరుకున్నాను. ఎందుకంటే మైక్ని ప్రాపర్గా వాడే మనుషులు చాలా తక్కువ మనుషులు. హరీష్ ఒకడు మైక్ని ఇరగతీస్తాడు, మైక్ అంతు చూస్తాడు. సో తను నా తర్వాత తను మాట్లాడితేనే బాగుంటుంది అనిపించి నేను ముందు ముందు మాట్లాడదామని వచ్చాను. సో ఫస్ట్ ఇందాక మా కేఆర్కే చెప్పినట్టు అందరూ చాలా అన్నీ కోఆపరేట్ చేసుకుంటూ కోఆర్డినేట్ చేసుకుంటూ చాలా మాట్లాడుకుంటారు. All the best KRK, Rahul, Ramana, all the very best. చాలా కష్టపడ్డారు. మిగతా పేర్లు నాకు Prakasha, Bhanu, thank you so much. ఇకపోతే మా డిఓపి ఆయనకా బోస్. ఈ సినిమా మీకు ప్రతి బ్లాకు సినిమా అంత కలర్ఫుల్గా అందంగా లడ్డులాగా ఉంటుంది సినిమా. అది రేపు 14వ తారీఖు సాయంత్రం నుంచి మీరు విట్నెస్ చేయబోతున్నారు. So thank you so much ఆయనకా. ఈ సినిమాలో నేను కానీ భాగ్య కానీ, అఫ్కోర్స్ భాగ్య అందంగానే ఉంటుంది, ఇంకా అందంగా కనిపించింది because of అయన్కా. నేను కూడా డెఫినెట్గా బాగుంది cinema. So thank you boss, thank you so much. And మా డాన్స్ మాస్టర్ భాను దీంట్లో 2 సాంగ్స్ చేశాడు, 2 ఎరగ తీసాడు, విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు. రేపు నుంచి ఇంకో సాంగ్ స్టార్ట్ చేయబోతున్నాం నెక్స్ట్ సినిమాది. ఇప్పుడు వెళ్ళాలి, వెళ్ళి చేసినా ఆల్ the best. ఇంకా చాలా సినిమాలు సాంగ్స్ చేయాలి. ఇంతకుముందు చేసాం, మా ఇద్దరు గ్యాప్ వచ్చింది, బట్ ఓకే ఇక గ్యాప్ రాదు. All the best. ఇక మా లిరిసిస్ట్ భాస్కర్ భట్ల నాకు ఎన్నో పాటలు రాశాడు. కాసర్లో కొంచెం ఇమేజెస్ స్టార్ట్ అయింది. అండ్ సాహితీ గారు కానీ, సాహితీ గారు కూడా చాలా అద్భుతమైన సాంగ్స్ రాశారు నాకు. Thank you, thank you so much. And Prithvi, కొత్త యాక్షన్ కోఆర్డినేటర్ పృథ్వీ. ఇతను చాలా కామ్గా ఉంటాడు, ఎక్కువ మాట్లాడు. ఒక ఫైట్ మాస్టరు, రే రే ఆగా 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 ఆగా, హలో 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 ఓయ్ ఓ ఓ వద్దు, అలా రాకూడదు నాన్న, ఇలాగే లాగేస్తారు. ఓకే సరే, ఓకే, వెళ్ళిపో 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 వెళ్ళిపో, రైట్ రైట్, వెళ్ళిపో. ఒరే భయపెట్టకండి రా బాబు, ఇలా టప్పని వచ్చేస్తే భయపడతాం, భయం వేస్తుంది. సో పృథ్వీ, చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉన్నాడు నువ్వు, అద్భుతమైన ఫ్యూచర్ నీకు ఉంది. దీంట్లో స్టైల్ 2 2 3 3 యాక్షన్ ఎపిసోడ్స్ కదా, 4 యాక్షన్ ఎపిసోడ్స్, ఒకటి తప్ప మిగతా అన్నీ తనే చేశాడు. మీకు తెగ నచ్చేస్తుంది. Thank you Prithvi, you have a bright future. Giri మాతో ఈవినింగ్ గిరి ఇందాక భలే మంచి రోజు పాట పాడింది నువ్వే కదా, మా ఎరగ తీస్తావు. అలాగే ఆల్ మహేష్, thank you. ఇంకా ఇకపోతే ప్రవీణ్ ఎక్కడ ఉన్నాడా? Praveen, Satya, and all the best to all the actors. ఇప్పటికే చాలా లేట్ అయింది. Coming to hero of the evening, Mickey J Meyer. Mickey J Meyer నుంచి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి మ్యూజిక్ వస్తుందని. మీరేమైనా ఎక్స్పెక్ట్ చేశారా నిజంగా ఇలాంటి సాంగ్స్ ఎక్స్పెక్ట్ చేశారా మిక్కీ నుంచి? ఒక రకంగా షాక్ ఇచ్చినట్టే. ఫస్ట్ టైం ట్యూన్స్ వినిపించినప్పుడు హరీషు ఇది మిక్కీనా అనిపించింది నాకు. సో సూపర్ ఆల్బమ్ ఇచ్చినందుకు Mickey, I wish you all the very best and congratulations, big congratulations. And Venkatesh garu, thank you so much for coming అండి. Thank you so much. Parthasarathy garu, thank you అండి, thank you so much, thank you అండి, thank you. Vivek గారు ఇందాక ఎలా మాట్లాడతారు అలాగే ఉంటారు ఆయన. ఇంకా వివేక్ గారు, విశ్వ గారు అది ప్రొఫెషనల్ ఒకటే కాదండి, పర్సనల్గా కూడా బాగా క్లోజు, బాగా దగ్గర, ఏదైనా చెప్పుకోవచ్చు. సో ఇలాంటి సినిమాలు తీస్తూనే ఉండాలి, మీ ఫ్యాక్టరీలో ఇలాంటి సినిమాలు వస్తానే ఉండాలి, మీరు బ్లాక్ బస్టర్స్ కొడతానే ఉండాలి, పేరుతో పాటు డబ్బు కూడా రావాలి. So thank you so much Vishwa garu, thank you Vivek, thank you so much. And the most beautiful Bhagyashri Borse. ఇప్పటికీ ఊపు వేస్తుంది అందరికీ, ఎలా ఉంది? అదే మా ఫీలింగ్ కూడా అదే. రేపు సినిమాలో అమ్మాయి కూడా అసలు మామూలుగా లేదు, అమ్మాయి డబ్బింగ్ చెప్పింది, చాలా బాగా చేసింది. అది ప్రత్యేకంగా చెప్పగలరు, ఆల్రెడీ ట్రైలర్స్లో, టీజర్స్లో, సాంగ్స్లో మీరు చూసే ఉన్నారు. So wish you all the very very best and a very bright future.
Last but not the least, Harish Shankar. దా దగ్గర రా, నువ్వు దగ్గరగా ఉంటేనే బెటర్గా ఉంటుంది అబ్బాయి నాకు. ఏం చెప్పను, ఎన్ని చెప్పను, చెప్తానే ఉన్నాను మొదటి నుంచి. నాకంటే ఎక్కువ తను చెప్పి, మా ఇద్దరు రిలేషన్షిప్ గురించి నాకంటే కూడా తను ఎక్కువ చెప్పాడు. అండ్ తనే బాగా చెప్తాడు కూడా. So thank you so much Harish. ఈ సినిమా కూడా పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యి నెక్స్ట్ హ్యాట్రిక్కి దారి తీయాలి, ఎందుకంటే షాక్ పెద్దగా డిసప్పాయింట్ చేసింది కాబట్టి.
కొద్దిగా పెద్ద.
సో ఈ సినిమా నెక్స్ట్ ఈ శ్రీకారం హ్యాట్రిక్ శ్రీకారం చుట్టి నెక్స్ట్ కొట్టాలి దాన్ని. Okay, and wish you all the very best. అహోరాత్రులు the most hard working, అందరూ హార్డ్ వర్క్ చేస్తారు, హరీష్ హార్డ్ వర్కింగ్ వేరు, ఎందుకంటే అన్ని శాఖలు ప్రాపర్గా చేసుకుంటాడు. డైలాగ్స్ కానీ, లిరిక్స్ కానీ, మ్యూజిక్ కానీ, సౌండ్ కానీ, ప్రతిదీ. సో ఇంతకన్నా ఇంకేం చెప్తాను. Thank you so much. Bye, ఇది జేకబ్ అయినాగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. Okay, all the very best. 14 తారీఖు సాయంత్రం నుంచి ఎరగతీయబోతున్నాను. మర్చిపోయాను ఇంకో విషయం, యా ఆన్లైన్ బుకింగ్స్ ఓపెన్ అయినాయి తమ్ముళ్ళు. శ్రేయాస్ మీడియా శ్రీనివాస్కి thank you so much. And ఇక్కడ మొత్తం ఇంత బాగా ఏర్పాటు చేసి ఎలాంటి ఇది లేకుండా వచ్చే పోలీస్ శాఖ వారికి చాలా చాలా thanks, thank you so much. And ఇంకేనా ఉందా? యా, అదే శాఖ, పోలీస్ శాఖ, లోకల్ సోగా, చాలా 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 thanks, thank you so much. Yeah, that's it. Okay, so over to Harish Shankar. జై సినిమా.
Ravi Teja గారు, ఒక క్వశ్చన్, 2 ఆప్షన్స్.
టూ ఆప్షన్సా? ఇంకా ఆప్షన్స్ ఉన్నాయా?
ఎస్, ఒకటి హరీష్ శంకర్ గారిని ఆన్ సెట్ ఎలా ఉంటారో కొంతమంది ఇమిటేట్ చేశారు, మీరు ఇమిటేట్ చేస్తే చూడాలి, లేదు అంటే ఆయనకు ఒక టైటిల్ ఇవాళ మనం మీకు మాస్ మహారాజా అన్న టైటిల్ ఆయన ఇచ్చారు కాబట్టి.
ఓకే మచ్చా, దాని నీ హెల్ప్ కావాలి, నీ హెల్ప్ కావాలి సార్. చెప్పండి, తట్టట్లేదు, బోర్డులు ఉన్నాయి నాకు, బోర్డులు. ఏం చెప్పండి, ఒక వర్డ్ నువ్వే చెప్పు, నా తరపు నుంచి నువ్వే చెప్పు. సుమా ఏదో, thank you Suma, thank you so much, always energetic. ఇందాక వెంకటేష్ గారు మనకి ఇద్దరికి మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు.
కాదు, వాడు బెదిరిస్తున్నాడు, నువ్వు బెదిరిస్తున్నాడు నన్ను.
Thank you Venkatesh గారు, thank you so much. అలాగే అంటాడు, ఏ చేయి అలాగే నువ్వు చెప్పు చెప్పు.
కాదు, నువ్వు మళ్ళీ క్యారెక్టర్ లేదు.
అవును, Ravi Teja గారే చెప్పాలంట,
బట్ ఒకటి మాత్రం, yeah, the most energetic director, most energetic.
the most energetic director.
Yeah, అరుపులు కేకలు అన్నీ మామూలే, అందరికీ అలవాటే.
Okay.
మరి 6 తర్వాత 6
Okay okay, we enjoy.
Energetic director.
తర్వాత వేరే Harish Shankar, 9 to 6 ఒక హరీష్ శంకర్, 6 తర్వాత ఇంకో Harish Shankar.
Okay okay okay, we enjoyed a lot.
Okay okay, we enjoyed lot.
Thank.